చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో, ఇల్లు గడవని స్థితిలో ఉన్నాం. బోల్డన్ని అప్పుల్లో ఉన్నాం. అప్పులు ఒక పక్క, ఆర్థిక సమస్యలు, తర్వాత అవమానాలు, తిరస్కారాలు, ఆదరించే వాళ్ళు లేరు, రకరకాలుగా నలుగుతున్నాం. అలాంటి కండిషన్లో యేసయ్యని తెలుసుకున్నాం. దేవునికి స్తోత్రం. ప్రభు దగ్గరికి వెళ్ళి వాక్యం చదవటం మొదలుపెట్టినాక, దేవునితో కలుసుకోవటం మొదలుపెట్టిన తర్వాత నా ఫ్యామిలీలో దేవుని దయను బట్టి ఆశీర్వచనాలు పలకటం మొదలుపెట్టాను నేను. నా తల్లితో, తండ్రితో, కుటుంబంతో చెప్పేవాడిని, జీవం గల దేవుణ్ణి మనం గుర్తెరిగాం, మనకి ఈ పరిస్థితులు ఇక భవిష్యత్తులో ఉండవు, దేవుడు తీసేస్తాడు. మనలాంటి స్థితిలో ఉన్న అనేకులను ఆదరించడానికి దేవుడు మనల్ని వాడుకుంటాడు అని మాట్లాడా. పదే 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 అదే మాట మాట్లాడేవాడిని. వేదన ఎదురైనప్పుడల్లా, కుటుంబం కృంగిపోయినప్పుడల్లా ఈ మాట మాట్లాడేవాడిని. ఈ కన్నీళ్లు మనకు కలకాలం ఉండవు, ధైర్యం తెచ్చుకోండి, దేవుడు సమయం ఉంది, ఆ సమయంలో ఆయన కార్యం జరిగిస్తాడు. అప్పుడు నువ్వు ఈ కన్నీళ్ళని గుర్తు చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావు. అక్షరాల నెరవేర్చి చూపించాడు దేవుడు. ఓ సంవత్సరాల కాలం పట్ల చాలా తక్కువ కాలంలో నీ కార్యం నెరవేరింది. సేవా పరిచర్యలోకి వచ్చిన తర్వాత కూడా కొన్ని దుర్భరమైన అనుభవాలు ఎదుర్కొన్నాం. సేవా పరిచర్యలోకి వచ్చినా కూడా కొన్ని దుర్భరమైన అనుభవాలు ఎదుర్కొన్నాం. ఆర్థికపరమైన లేమిని ఎదుర్కొన్నాం. అప్పుడు కూడా ఇదే మాట, ఏం కృంగిపోవద్దు, ధైర్యం తెచ్చుకోండి, ఇబ్బంది పడకండి, ఒకరోజు దేవుడు తీసుకొస్తాడు, ఆ రోజు మనకి పట్టజాలనంత దీవెనిస్తాడు. ఈరోజు మనమే లేక ఇబ్బంది పడుతున్నాం. వందల వేల లక్షలాది మందికి మనం ఆహారం పెట్టడానికి దేవుడు శక్తినిస్తాడు. దేవుడు శక్తినిస్తాడు. నమ్మండి, నమ్మండి, ధైర్యం తెచ్చుకోండి, కృంగిపోకండి, అవిశ్వాసపు మాటలు మాట్లాడకండి.